సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో అధికారులకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో అవినీతిని ఉపేక్షించేదైతే వద్దని, ఎట్టి పరిస్థితుల్లో అవినీతిని అయితే ఉపయోగించొద్దని చెప్పేసి అందరికీ తెలియచేయడం అయితే జరిగింది. మంత్రులకు శాఖలపై పూర్తి పట్టు ఉండాలని, అధికారులు ఎవరైనా సరే అవినీతికి పాల్పడుతూ ఉంటే నియంత్రించాల్సిన బాధ్యత వారిదేనని సీఎం స్పష్టం చేశారు. ఇటీవల కొందరు అధికారులు అవినీతి వ్యవహారాలు తరచూ చర్చనీయాంశం అవుతూ ఉన్నాయన్నారు. ఇది ఎంత మాత్రమూ కూడా ఉపేక్షించదగదని కూడా అన్నారు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారన్నారు. మంత్రులు సీరియస్గా వ్యవహరించాలి. అలాగని ముందు వెనక చూడకుండా దూకుడుగా వెళ్ళమని కాదు. దేనికైనా ఒక పద్ధతి అయితే ఉంటుంది. మీ పరిధిలోని అధికారులు ఎవరైనా సరే తప్పు చేస్తూ ఉంటే పద్ధతి మార్చుకోవాలని చెప్పేసి అప్రమత్తం చేయండి. అప్పటికి కూడా వినకపోతే చర్యలు తీసుకుందాం, అవసరమైతే సస్పెండ్ కూడా చేద్దాం అని మంత్రులకు సీఎం అయితే సూచించారు. అయితే ఉద్యోగులకు సంబంధించి క్యాబినెట్ మీటింగ్లో మంచి విషయం మాట దేవుడికి కానీ వారి పనితీరుపై మాత్రం వార్నింగ్లు అయితే ఇవ్వడం జరిగింది. అవసరమైతే సస్పెండ్ అయినా చేద్దాం, కానీ ఉద్యోగులు వారు కరెక్ట్గా అయితే నడుచుకోవాలి. అంతేగాని అవినీతి పరంగా వెళ్ళారంటే వారికైతే చాలా కష్టం అని చెప్పేసి సస్పెండ్ చేయడం తప్ప వేరే మార్గం లేదని చెప్పేసి అన్నారన్నమాట. సో అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.